హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి స్టోరీతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయాక తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్తో సుసంపన్నంగా ఉండేది. నిధులు, నీళ్లు, నియామకాలు అన్న నినాదంతో సాగిన తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున రేగింది. కేసీఆర్ నాయకత్వంలో ప్రత్యేక తెలంగాణను సాధించుకున్నాం. తెలంగాణ వాసులంతా ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని తీవ్రమైన విమర్శలు చేసి ప్రజల్లోకి వెళ్ళిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. యువ నాయకుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాడు. రాష్ట్రానికి ఏదో చేస్తాడని భావించిన రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ బాటలోనే పరిపాలన కొనసాగిస్తుండడం ఆందోళన కలిగించింది. దీనికి తోడు మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం అప్పుల పాలు కావడం గత పది సంవత్సరాల్లో మనం చూశాం. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని గట్టెక్కించే ప్రయత్నాలు ఒక్కటి కూడా సాగకపోవడం దురదృష్టం. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఆర్థిక మాంద్యం ఎదురవబోతుందన్న విషయం ఆందోళన కలిగిస్తుంది. మరి ఈ పరిస్థితులను రేవంత్ సర్కారు ఎలా ఎదుర్కోబోతుందన్నది ఉత్కంఠంగా మారింది. తెలంగాణలో ద్రవ్యోల్బణం మరోసారి మైనస్లోకి చేరింది. దీంతో ప్రజలకు ఉపశమనం లభించినా ప్రభుత్వానికి మాత్రం ఆదాయం తగ్గిపోయే ప్రమాదం ఏర్పడింది. తాజాగా విడుదల చేసిన ప్రభుత్వ గణాంకాల ప్రకారం దేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం రేటు సెప్టెంబర్లో గణనీయమైన తగ్గుదలను నమోదు చేసింది. వినియోగదారుల ధరల సూచిక అంటే సిపిఐ ఆధారంగా రిటైల్ ద్రవ్యోల్బణం ఆగస్టులో రెండు పాయింట్ సున్నా ఏడు శాతం నుండి సెప్టెంబర్లో మైనస్ ఒకటి పాయింట్ యాభై నాలుగు శాతానికి పడిపోయింది. రాష్ట్రంలో జూన్లో మైనస్ జీరో పాయింట్ తొంభై మూడు శాతం, జూలైలో మైనస్ సున్నా పాయింట్ నలభై నాలుగు, సెప్టెంబర్లో మైనస్ సున్నా పాయింట్ పదిహేను శాతంలలో వరుసగా నాలుగు నెలల్లో మూడు నెలలు డిప్లేషన్ నమోదైంది. దేశవ్యాప్తంగా తెలంగాణతో పాటు మరో మూడు రాష్ట్రాల్లో మైనస్ ద్రవ్యోల్బణం నమోదైంది.
వాటిలో యూపీ మైనస్ జీరో పాయింట్ అరవై ఒకటి శాతం, అస్సాం మైనస్ జీరో పాయింట్ యాభై ఆరు శాతం, బీహార్ మైనస్ జీరో పాయింట్ యాభై ఒక్క శాతం ఉన్నాయి. తెలంగాణలో ఈ ఆర్థిక సంవత్సరం తొలి ఆరు నెలల్లో మూడు నెలలు ప్లస్ మరో మూడు నెలలు మైనస్ ద్రవ్యోల్బణాన్ని నమోదైంది. గత జూన్లో మైనస్ జీరో పాయింట్ తొంభై మూడు శాతం, జూలైలో జీరో పాయింట్ నలభై నాలుగులో మైనస్గా నమోదైన ద్రవ్యోల్బణం ఆగస్టులో జీరో పాయింట్ తొంభై నాలుగు ప్లస్కు చేరింది. మళ్ళీ సెప్టెంబర్లో మైనస్ పడిపోయింది. ఈ గణనీయమైన తగ్గుదల ప్రధానంగా అనుకూలమైన బేస్ ఎఫెక్ట్, ఆహార ధరల్లో తగ్గుదల కారణంగా నమోదైందని జాతీయ గణాంక కార్యాలయం అంటే ఎస్ఎస్ఓ పేర్కొంది. ఆహార ద్రవ్యోల్బణం రెండు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం నమోదైంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఆహార ద్రవ్యోల్బణం ప్రతికూలంగా రెండు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం. ఇది మునుపటి సంవత్సరంతో పోలిస్తే ఆహార వస్తువులు ధరలు తగ్గుముఖం పట్టడాన్ని సూచిస్తుంది. జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ నలభై తొమ్మిది శాతం వరకు ఉన్న ద్రవ్యోల్బణం ఇప్పుడు ఒకటి పాయింట్ యాభై నాలుగు శాతానికి పడిపోయింది. ఇదే సమయంలో ఆహార ద్రవ్యోల్బణం తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు శాతం నుంచి మైనస్ రెండు పాయింట్ ఇరవై ఎనిమిది శాతానికి తగ్గిపోయింది. ఇక కూరగాయలు, వంట నూనెలు, పండ్లు, పప్పు దినుసులు, చిరుధాన్యాలు, గుడ్ల ధరలు పడిపోవడమే దీనికి కారణమని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. సెప్టెంబర్లో అత్యధిక ద్రవ్యోల్బణం నమోదైన రాష్ట్రాల్లో కేరళ తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం, జమ్మూ కాశ్మీర్ నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం, కర్ణాటక మూడు పాయింట్ ముప్పై మూడు శాతం, పంజాబ్ మూడు పాయింట్ సున్నా ఆరు శాతం, తమిళనాడు రెండు పాయింట్ డెబ్బై ఏడు శాతం ఉన్నాయి. అదే సమయంలో ఏపీలో ఇది ఒకటి పాయింట్ ముప్పై ఆరు శాతం మేర నమోదైంది. తెలంగాణలో గత మూడు నెలలుగా అంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ద్రవ్యోల్బణం ప్రధానంగా రుణాత్మకంగా ఉండటం అంటే డిప్లేషన్ స్థితి కారణాలు పలు ఆర్థిక విధానపరమైన అంశాలు. గత నాలుగు నెలల్లో మూడు నెలలు డిప్లేషన్ నమోదైంది. జూన్ మైనస్ సున్నా పాయింట్ తొంభై మూడు శాతం, జూలై మైనస్ సున్నా పాయింట్ నలభై నాలుగు శాతం, సెప్టెంబర్ మైనస్ సున్నా పాయింట్ పదిహేను శాతం, ఆగస్టులో మాత్రం సానుకూలంగా ప్లస్ సున్నా పాయింట్ తొంభై నాలుగు శాతం ఉంది. ఈ డిప్లేషన్కు ముఖ్య కారణం ఆహార ఉత్పత్తుల ధరలు తగ్గడం.
ముఖ్యంగా కూరగాయలు, ధాన్యాలు, పప్పులు, ఆయిల్స్ వంటి అంశాల ధరలు నిరంతరంగా తగ్గుముఖం పట్టాయి. ఇది రెండు వరుస నెలలు రుణాత్మక ఆహార ద్రవ్యోల్బణానికి దారితీసింది. ఇది సరఫరా పెరిగినా, డిమాండ్ తగ్గినా లేదా బేస్ ఎఫెక్ట్ వల్ల కావచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల ధరల తగ్గుదలకు సహకరించాయి. ఉదాహరణకు ఇరవై రెండు అవసరమైన ఆహార, గృహ వస్తువులపై ట్యాక్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, ఐదు వందల రూపాయలకు సిలిండరు, రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల హెల్త్ ఇన్సూరెన్స్, రేషన్ కార్డు హోల్డర్కు ఉచిత ఫైన్ రైస్. ఇవి ప్రజల ఆర్థిక భారాన్ని తగ్గించి ధరలు పడిపోవడానికి దోహదపడ్డాయి. ప్రతిపక్షాలు ఇది ఆర్థిక కుదుపుకు సంకేతమని, డిమాండ్ తగ్గడం, పెట్టుబడులు తగ్గడం, ఉపాధి అవకాశాలు తగ్గడం వంటివి కారణాలని చెప్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో డిమాండ్ మందగమనం మరింత తీవ్రంగా ఉంది. ఇది వ్యాపారాలు, ఉద్యోగాలు, రాష్ట్ర ఆదాయంపై ప్రభావం చూపుతుందని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు. జాతీయ స్థాయిలో ద్రవ్యోల్బణం ఒకటి పాయింట్ యాభై నాలుగు శాతం ఉండగా తెలంగాణలో ఇది రుణాత్మకంగా ఉండడం రాష్ట్రానికి ప్రత్యేకమైనది. ఇది స్వల్పకాలికంగా వినియోగదారులకు లాభదాయకమే అయినా దీర్ఘకాలికంగా ఆర్థిక వృద్ధిని ప్రభావితం చేయవచ్చని నిపుణులు తెలియజేస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలతోటి వెలికి తీసుకొని మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.